Please subscribe my channel Bhuvi Chowdary. So మనము ఇక్కడ ఎక్కడ ఇది నాయనపల్లి క్రాస్ దగ్గర మన దగ్గర రైతు ఓబులనాయుడు ఉన్నాడు. ఆయన ఏంటంటే మంచి నాలెడ్జ్ అనమాట. ఒక 20 ఇయర్స్ నుంచి కూడా అగ్రికల్చర్ ఫీల్డ్ లో ఫర్టిలైజర్ షాప్స్ లో ఉంటాడు. సో ఇక్కడ లోకల్లోనే మామూలుగా ఆయన ఇది 1.5 ఎకర్ వరకు పెట్టాడు చామంతి. దీన్ని బటన్ వెరైటీ అంటారంట. సో దీంట్లో రెండు వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ మనకు ఇది ఎల్లో వెరైటీ. ఇప్పుడు వరకు ఇక దాదాపుగా అప్పుడే 7 టన్నులు దిగిందంట. 1,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టాడు. సో 4 లక్షల వరకు వచ్చిన ఆయన రైతు చెప్తున్నాడు. సో రైతు నేను అడుగుతాను కొన్ని క్వశ్చన్స్. అన్న మీ 5 months. So variety ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు? ఎక్కడ? కోల్కతా నుంచి అన్న, తమిళనాడు నుంచి వచ్చింది.
తమిళనాడు నుంచి.
ఇంతకుముందు ఒకసారి కూడా కోల్కతా నుంచి అన్నాడు. సో అక్కడ నుంచి
వేరే వెరైటీస్.
సో ఇక్కడ చూడండి హార్వెస్ట్ చేస్తున్నారు. సో ఇవి మార్కెట్కి సిద్ధం చేస్తారన్నమాట. సో ఇట్లా బాక్స్లో 15 కేజీల వరకు ట్రైల్లో ఇవి హైదరాబాద్ వెళ్తున్నాయి. సో రైతు చెప్తున్నాడు. ఇప్పుడు ఎంత పోతుంది రేట్ ఇది?
ఇది 100, 120 పోతుంది.
అంటే ఇది మిల్క్ వెరైటీ అనే దానికి రీప్లేస్మెంట్.
మిల్క్ వైట్కి ఇది సేమ్ ఎగ్జాక్ట్ అలాగే ఉంటుంది. అదే మిల్క్ వైట్ కొనాలంటే మార్కెట్లో 200 నుంచి 250 రూపాయలు పెట్టాలి. సేమ్ మనం క్వాలిటీగా బాగా పండించుకుంటే ఈ వెరైటీనే తీసుకుంటారు.
సో ఓకే, అది చూడండి ఎంత అసలు మనకు. ఇంకోటి ఏంటంటే బటన్ కూడా బాగా విచ్చుకొని ఉందన్నమాట బాగా సైజులో. అదొకటి హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడ హార్వెస్ట్ చేయడానికి ఆల్రెడీ పొద్దునుంచి పీకితే ఇన్ని అయినాయంట. అంటే మామూలు రైతుకి లేబర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది మామూలుగా మనం మెడిసిన్స్ 25 మెంబర్స్ ఇంత రోజు కోసారు, ఒక టన్ అవుతాయంట.
25 మెంబర్స్ కోసారు.
ఇటు ఇంకా కోస్తున్నారు ఇప్పుడు కూడా, మళ్ళీ నెక్స్ట్ విడత కూడా కోస్తున్నారు.
6,000 రూపాయలు లేబర్.
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి 3 o'clock అయింది, ఇంకా కూడా తోటలోనే ఉన్నారు చూడండి. ఇదంతా చూడండి, ఇది వైట్ వెరైటీ, అది ఏదన్నా బుల్లెట్ కదా, అంతా బుల్లెటే, ఎల్లో Yellow yellow white.
మొత్తం అంత బుల్లెట్లోనే variety.
ఇది మన సుగంధ అంటారు.
హైదరాబాద్ సైడ్ సుగంధ అంటారు. మొక్క వచ్చేసి 50 పైసలతో
50 అంటే ఎన్ని మొక్కలు పడతాయి ఎకరాకి?
ఎకరాకు మనం దగ్గర పెట్టిన డిస్టెన్స్ ఒక్కొక్కరు ఒక్కో డిస్టెన్స్ పెడుతుంటారు. మనం 3 ఫీట్స్ పెట్టామంతే. 0.4 లాటరు.
ఓకే.
అడుగు ఒక మొక్క నాటాము.
ఎంత ఖర్చు అయింది మొక్కలు నాటడానికి?
మొక్క నాటడానికి ఇప్పుడు ఎకరాకు 10-12 వేల మొక్కలు పడతాయి.
12,000 మొక్కలు అంటే 7,000 రూపాయలు.
6 నుంచి 7 వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
సో మొత్తం ఈయన పెట్టుబడి అయితే కానీ మనకు 1,60,000 అయిందా?
1,50,000 ఎందుకైందంటే మనం హై ఫీడ్ ఇచ్చాము దీనికి.
అంటే మామూలుగా
ఈ గ్రోత్ రావాలి, ఈ సైజు రావాలంటే ఫీడింగ్ బాగా ఇవ్వాలి.
సో మనం ఖర్చు పెట్టుబడి అట్లే పెట్టినా ఫలితం కూడా తక్కువ రేట్లో అయినా కూడా
ఫలితం మామూలుగా తక్కువ రేట్లో అంటే ఎకరాకి 50 నుంచి 70 వేలు ఖర్చు వస్తుంది.
కాదు మన ఖర్చు మనకు ఇప్పుడు ఈ రేట్లో కూడా నీకు మంచిగానే వచ్చిందా?
మంచి డబ్బు.
మంచి డబ్బులు వచ్చినాయి. ఆయన ఫార్మర్ ఏం చెప్తున్నాడు అంటే మామూలుగా ఇప్పుడు 4 లక్షలు వచ్చింది, 7 టన్నులు అయిందంట. ఇంకా ఇంకెన్ని రోజులు ఉంటుంది మనకు పంట?
ఇంకా ఒక 1 మంత్ ఉంటుంది.
1 మంత్ ఉంటుంది. ఇంకొక 3-4 టన్నులు రాదా?
3 టన్నులు
ఓ సో ఆటో ఈ లెక్కన వేసుకుంటే కూడా 3 లక్షల వరకు వస్తుంది ఈ రేట్.
అంటే పూర్తి డౌన్ ఈసారి మార్కెట్. 50 రూపీస్ అమ్మింది,
మార్కెట్ డౌన్ అయినా కూడా, నా మార్కెట్ డౌన్ ఉన్నా కూడా ఇప్పుడు ఒక 4 లక్షలు తీసుకున్నారు.
50 to 100 వరకు అమ్మింది. యావరేజ్ గా 4 lakhs వచ్చింది.
4 lakhs అంటే ఇప్పుడు పెరిగింది కదా మళ్ళీ ఈ 4 days.
ఇప్పుడు కార్తీక మాసం కొంచెం ఈ రోజు ఒక టన్ను
సో ఈ రోజు ఏంటి, ఈ రోజు ఎంత పడుతుంది? ఒక టన్ను పడతాయి ఓవర్ టన్. సరే, సో ఈ రోజు 1,00,000 రూపాయల వరకు కటింగ్ కూడా చేశాడు. ఇది బటన్ వెరైటీ చేస్తున్నారు అక్కడ మామూలు వాళ్ళు హార్వెస్ట్ చేస్తున్నారు చూడండి.
ఇంకా చేస్తున్నారు. అది వైట్.
ఎక్కడికి పోతుంది మార్కెట్ ఇది?
ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు
హైదరాబాద్కి. సో బంతి కూడా మామూలు నేను చూసినా కొంచెం చిన్నగా ఉంటాయి చామంతులు. అంటే ఎంత చూడండి అసలు ఎంత లెంత్ పోతుంది అంటే ఎంత బటన్లో వచ్చింది మామూలు చామంతిలా కాకుండా మనకి బంతి పూల వచ్చింది, మనకి మ్యారీగోల్డ్ వచ్చింది చూడండి.
కూడా వీటిలో కూడా అలాగే
స్మెల్ కూడా మంచి స్మెల్ ఉంది. సో రెండు వెరైటీస్, ఎల్లో ఒకటి, వైట్ ఒకటి ఉంది. సో ఈ ఏరియా బాగా ఫేమస్ అన్నమాట. ఈ ఏరియాలో ఈ చామంతి అంటేనే మంచి ఫేమస్. ఈ తాడిపత్రికి అనంతపురం మధ్యలో మిడిల్ పాయింట్ లో ఉంటుంది నాయనపల్లి కాబట్టి. ఈ ఏరియాలో కూడా ఎందుకంటే ఇక్కడ తర్వాత కొండాపురం అనే విలేజ్ లో కూడా చామంతి ఎక్కువ కల్టివేట్ చేస్తారు. చెన్నైకి ఇక్కడ దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడ చేస్తున్నారు. సో దీనికి వచ్చే సమస్యలు ఏంటంటే ట్రిప్స్, మైట్స్, దాంతో పాటు వైట్ ఫ్లై కదా, వైట్ ఫ్లై పురుగు, తర్వాత బూడిద రోగం వస్తుంది. అంటే మచ్చ, డౌనీ మిల్డ్యూ, పౌడర్ మిల్డ్యూ.
బూడిద కాదు, మచ్చ. మచ్చ.
మచ్చనే, leaf blight, early blight, late blight వస్తాయి.
light అయితే ఎక్కువ.
సో దీనికి ఇవి దాని మీద మనం స్ప్రే చేసుకుంటే చాలు. ఇంకోటి ఏంటంటే ఫీడింగ్ బాగుండాలి. సో మనం ఎంత ఫీడింగ్ బాగా అంటే ఫర్టిలైజర్ కూడా మనం అన్ని గవర్నమెంట్ ఎరువులే కాకుండా కొంచెం మంచిగా మనం చూసుకొని చేసుకుంటే మంచి పంట అనమాట. సో ఫార్మర్ చూడండి, అసలు ఎక్కడ నాకైతే కూడా ఎక్కడ ఏదో డ్యామేజ్ చేసినట్టు కూడా ట్రిప్స్ కానీ ఆకు మీద కూడా ఎక్కడ లీఫ్ మీద కూడా కనిపించట్లేదు. ఆయన చేసినాడు కాబట్టి ఇంత సక్సెస్ అయినాడు. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.